అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to scheme sir channel. గత వీడియోలో మనం ఏం తెలుసుకున్నాం అంటే కొత్త రైస్ కార్డు కావాలంటే ఏమేం కావాలో డాక్యుమెంట్స్ తెలుసుకున్నాం. ఈ వీడియోలో రైస్ కార్డులో ఎవరినైనా చేర్చాలంటే ఏమేం కావాలో తెలుసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఆల్రెడీ రైస్ కార్డు ఉండి అందులో ఎవరినైనా చేర్చాలంటే, ఉదాహరణకి మనకు పుట్టిన పిల్లల్ని చేర్చాలన్నా లేదా మనకు పెళ్ళైన వధువును అందులో చేర్చాలన్నా సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో తెలుసుకున్నాం. మొట్టమొదటగా మనకు పుట్టిన పిల్లలను మన రైస్ కార్డులో చేర్చాలంటే పిల్లల యొక్క Aadhaar కార్డులు కావాలి, అలాగే పిల్లల యొక్క బర్త్ సర్టిఫికేట్ కూడా కావాలి. అప్లికేషన్ ఫామ్కి ఏమేమి జత చేయాలరా అంటే ఫస్ట్ అప్లికేషన్ ఫామ్ తీసుకోవాలి, అలాగే ఏ రైస్ కార్డులో చేర్చాలనుకుంటున్నామో ఆ రైస్ కార్డు ప్రింట్అవుట్ తీసుకోవాలి, ఆ రైస్ కార్డులో ఎంతమంది పేర్లు ఉన్నాయో వాళ్ళందరూ Aadhaar కార్డులు తీసుకోవాలి. అలాగే ఎవరినైతే జత చేయాలనుకుంటున్నామో అంటే రైస్ కార్డులో ఎక్కియాలనుకుంటున్నామో పిల్లలైతే వాళ్ళ Aadhaar కార్డులు, పుట్టిన సర్టిఫికేట్లు. అలాగే మనకు పెళ్ళయ్యి మన భార్య వాళ్ళ అమ్మగారి రైస్ కార్డులో ఉంటుంది, వాళ్ళను మన రైస్ కార్డులో పెట్టుకోవాలంటే అటువంటి వారిని మన వాళ్ళ భార్య యొక్క Aadhaar కార్డు, అలాగే మ్యారేజ్ సర్టిఫికేటు లేదా పెళ్లి పత్రిక. కొన్ని చోట్ల మ్యారేజ్ సర్టిఫికేటు కంపల్సరీ కావాలంటున్నారు, కొన్ని చోట్ల పత్రికలు ఉన్నా కూడా సరిపోతుంది అంటున్నారు. అంటే డిపెండ్ ఆన్ ఆ ఏరియా యొక్క సిచ్యువేషన్ బట్టి మ్యారేజ్ సర్టిఫికేటా, పెళ్లి పత్రిక, పెళ్లి ఫోటో అనేది సచివాలయ సిబ్బంది తీసుకుంటా ఉన్నారు. గ్రామాలలో చాలా వరకు విఆర్ఓలకి వాళ్ళందరికీ బాగా తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి ఎక్కువగా గ్రామాలలో అయితే పెళ్లి పత్రికలు తీసుకుంటున్నారు. అదే కొన్ని టౌన్ సైడ్, అర్బన్ సైడ్ అయితే కానీ చాలా వరకు రిస్క్ ఎందుకని ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అడుగుతున్నారు. సో మన రైస్ కార్డులో జత చేసుకోవాలంటే ఎవరినైనా సరే, పిల్లలనైనా సరే, భార్యనైనా సరే ఈ విధంగా చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ రేషన్ కార్డు కరెక్షన్ గురించి తెలుసుకున్నాము. మన ఛానల్ అంతవరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.